Telangana రాష్ట్రంలో ఇటీవల BRS నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున వలసలు సాగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మెజార్టీ ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి Revanth Reddy తెరచాటున ఈ పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహిస్తున్నారన్న విమర్శ రాజకీయ వర్గాల్లో ఉంది. మరో 10 ఏళ్ళు తానే సీఎం అని ఒకానొక సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy వెల్లడించారు. అందుకనుగుణంగా ఆయన తన టార్గెట్ ఫిక్స్ చేసుకొని ఇటీవల BRS నుంచి కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేల ఫిరాయింపును తెరలేపారు. ఈ ఎమ్మెల్యేల ఫిరాయింపుపై తెలంగాణ రాష్ట్రంలో BRS తో పాటు BJP కాంగ్రెస్పై పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తుంటే ఓ అడుగు ముందుకేసిన BJP ముఖ్యమంత్రి Revanth Reddy పై తిరుగుబాటు మొదలైంది. కాంగ్రెస్లో ఆయన తన పదవిని కాపాడుకోవడానికే ఈ పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్నారని ఓ విమర్శ కూడా చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మెజార్టీ ఉన్నప్పటికీ Revanth Reddy పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించడానికి వెనుక ఓ పక్కా లెక్క దాగి ఉందన్నది సమాచారం. ఏమిటి ఆ లెక్క? ఓవైపు కాంగ్రెస్ సీనియర్లు ఈ ఫిరాయింపులను వ్యతిరేకిస్తున్నా ఏ మాత్రం జంకకుండా Revanth Reddy ఈ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. అధిష్టానం దృష్టికి సమస్య వెళ్ళినా, కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి సమస్య వెళ్ళినా Revanth Reddy మాత్రము ఇలాగే పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. దీని వెనుక ఉన్న కారణాలేంటి, వాస్తవ విశేషాలు ఏంటి అని తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోకు ఓ సబ్స్క్రైబ్ ఇచ్చి ఖచ్చితంగా లైక్ చేయండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో BRS నుంచి కాంగ్రెస్లోకి ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలు ఫిరాయింపు చేస్తున్నారు. ఈ ఫిరాయింపులపై కాంగ్రెస్లోని సీనియర్లే పెద్ద ఎత్తున మండిపడుతుంటే మరోవైపు BRS, BJP కూడా ఈ పార్టీ ఫిరాయింపులపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. కారణం, గతంలో కాంగ్రెస్ తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో BRS కూడా ఇలాగే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తన వైపు లాక్కున్నారు. అంటే నాడు టీఆర్ఎస్కు సంపూర్ణ మెజార్టీ ఉన్నప్పటికీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను మెజార్టీగా తన వైపు లాక్కొని ఆ పార్టీకి నామరూపాలు లేకుండా చేసే ప్రయత్నం BRS చేసింది. ఆ సమయంలో నాడు సిఎల్పి నేతగా ఉన్న భట్టి విక్రమార్క ఈ పార్టీ ఫిరాయింపులపై విమర్శలు గుప్పిస్తూ నాడు నైతికత లేదు BRS పార్టీకి అంటే టీఆర్ఎస్ పార్టీకి అని పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించిన పరిస్థితి ఉంది. అయితే ఇటీవల అధికారంలోకి వచ్చిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అదే పార్టీ ఫిరాయింపులను మరోసారి ప్రోత్సహిస్తుంటే ఇటు BRS నుంచి అటు BJP నుంచి విమర్శలు కాకుండా ఒకప్పుడు ఈ పార్టీ ఫిరాయింపులను విమర్శించిన కాంగ్రెస్లోని సీనియర్ నేతలు సైతము ముఖ్యమంత్రి Revanth Reddy తీరును తప్పుపడుతున్నారు. కారణం లేకపోలేదు. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు మ్యాజిక్ ఫిగర్ 60 సీట్లు, కాంగ్రెస్కు 64 సీట్ల బలం ఉంది. తన మిత్రపక్షమైన సిపిఐకి ఒక సీటు ఉంది. అంటే మొత్తంగా 65 సీట్ల బలం కాంగ్రెస్ పార్టీకి ఉంది. అయినా పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించాల్సిన అవసరం ఏముందన్నది తెలంగాణ కాంగ్రెస్లోని సీనియర్ నేతల వాదన. ఎందుకంటే ఒకప్పుడు మేము BRS కు విమర్శించి, అంటే నాటి టీఆర్ఎస్కు విమర్శించి నేడు అదే పని మనము చేస్తే రాజకీయంగా ఇబ్బందులు కూడా ఉంటాయి కదా అని విమర్శించడం. ఇటీవల కాంగ్రెస్ సీనియర్ ఎమ్మెల్సీ సీనియర్ నేత జీవన్ రెడ్డి ఏకంగా పార్టీ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధపడ్డారు. అయితే కాంగ్రెస్ అధిష్టానం ఆయనకు పిలిచి మాట్లాడడంతో కాస్త మెత్తపడ్డారు. అంటే దీంతోనే ఈ Revanth Reddy పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్న విషయము కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి వెళ్ళింది. కాంగ్రెస్ అధిష్టానం కూడా Revanth Reddy కి ఈ విషయంలో వివరణ కోరినట్టు సమాచారం. అయితే Revanth Reddy తన వివరణతో కాంగ్రెస్ అధిష్టానం నోరు కూడా మూయించినట్టు, అంటే సారీ, కాంగ్రెస్ అధిష్టానాన్ని మెప్పించినట్టు ఒప్పించినట్టు సమాచారం. దీనికి ఆయన చెప్పిన లెక్క ఉంది. అదే సందర్భంగా తాను 10 ఏళ్ల పాటు రాష్ట్రానికి సీఎంగా ఉంటానని చేసిన ప్రకటనను, ఆ కలను సాకారం చేసుకునే దిశగా ఆయన ఈ పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్నారన్నది స్పష్టమవుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 64 సీట్లు, తన మిత్రపక్షమైన సిపిఐకి 1 సీటు, BRS పార్టీకి 39 సీట్లు, BJP కి 8 సీట్లు, ఎంఐఎం పార్టీకి 7 సీట్లు వచ్చాయి. ఈ రకంగా చూసుకుంటే 119 సీట్లకు గాను తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు 60 సీట్లు అవసరం. కాంగ్రెస్ పార్టీకి 64 సీట్లు, అయిన మిత్రపక్షమైన సిపిఐకి ఒక సీటు కలిపి 65 సీట్లు, అంటే మ్యాజిక్ ఫిగర్కు కేవలం 5 సీట్లు మాత్రమే ఎక్కువగా వచ్చాయి. అయితే BRS పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఉన్న ప్రభావము లోక్సభ ఎన్నికల్లో పూర్తిగా కోల్పోయి ఆ పార్టీ ఓటు బ్యాంకు ఒక్కసారిగా BJP వైపు మళ్ళింది. లోక్సభ ఎన్నికల్లో ఏకంగా 20% vote bank BRS vote bank కాస్త BJP లో ఖాతాలోకి చేరింది. ఇక్కడే Revanth Reddy ముందస్తు వ్యూహం అంటే దురదృష్టితో చాలా ఆలోచించారనేది సమాచారం. ఏంటిదంటే BJP రాష్ట్రంలో BRS బలహీనపడితే మరో పార్టీ తెలంగాణలో లేకపోతే Revanth Reddy కి వచ్చే ప్రమాదము కానీ ఈ పార్టీ ఫిరాయింపుల ఆలోచన కానీ వచ్చేది కాదు. కానీ ఆల్టర్నేటివ్ BJP తయారవడంతో ఆయన మరో 5 ఏళ్ల తర్వాత తనకు బలమైన ప్రత్యర్థి తయారు కాకూడదన్న ఉద్దేశంతో ఈ పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహిస్తున్నట్టు సమాచారం. ఏంటిదంటే అసెంబ్లీ ఎన్నికల అనంతరం లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి ఒక్కసారిగా BRS పార్టీ తన ప్రభావాన్ని పూర్తిగా కోల్పోతూ వచ్చింది. మునుముందు ఉన్న ఈ 17% ఓటు బ్యాంకు కూడా, అంటే 20% ఓటు బ్యాంకు ఇప్పటికీ BJP కి తరలిపోయింది. ఇక 17% ఉన్న ఓటు బ్యాంకు కూడా చిన్నగా డైవర్ట్ అయినా, BJP వైపు డైవర్ట్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదనేది BRS లో ఉన్న నేతలు, ప్రజలు, ఇప్పటికే గెలిచిన ఎమ్మెల్యేల భావన. అంటే BRS లోనే తాము కొనసాగితే మునుముందు ఈ ఎమ్మెల్యే పదవి 5 ఏళ్లకు ఉంటుందేమో కానీ ఆ తర్వాత తాము ఎమ్మెల్యేలుగా ఉంటామా లేదా అన్న ఆందోళన BRS ఎమ్మెల్యేలో మొదలైనట్టు సమాచారం. ఈ నేపథ్యంలో మళ్ళీ తాము గెలిచే అవకాశం ఉండేలా వారు రాజకీయ భవిష్యత్తుకు బాటలు వేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే BRS ను వీడి ఇతర పార్టీలోకి వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారు. సహజంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీ వైపు ఆ పార్టీలో చేరేందుకు మొగ్గు చూపుతున్నారు. ఇది సహజమైన అంశము. అయితే ఈ BRS ప్రభావం కోల్పోవడంతో తన ఆ పార్టీ యొక్క ఓటు బ్యాంకు లాక్కున్న BJP BRS నేతలను ఒక్కసారిగా తన వైపు తిప్పుకొని BRS ఖేల్ ఖతం చేయాలని కూడా అంతర్నీలంగా ప్రణాళిక రూపొందిస్తుంది. ఈ క్రమంలో BRS ఓటు బ్యాంకు కాస్త పూర్తిగా BJP వైపు మళ్ళీతే మళ్ళా నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాత BJP ప్రధాన ప్రతిపక్షంగా, గట్టి ప్రతిపక్షంగా కాంగ్రెస్కు ఎదురుడే నిలబడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో BJP లోకి BRS ఎమ్మెల్యేలు వెళ్ళిపోకుండా ఆ ఎమ్మెల్యేను తన వైపు తిప్పుకుంటే అటు BRS సర్వనాశనం అవుతుంది, ఇటు BJP కూడా వచ్చే 5 ఏళ్ల కాలానికి గట్టి ప్రధాన ప్రతిపక్షంగా బలపడే అవకాశం ఉండకపోవచ్చు అన్న భావనతో Revanth Reddy ఈ పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహిస్తున్నట్టు సమాచారం. ఇదే విషయాన్ని కాంగ్రెస్ అధిష్టానానికి కూడా Revanth Reddy వివరంగా చెప్పినట్టు తెలుస్తుంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో BJP కి ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇటీవల ఇండియా కూటమి ఏర్పాటు చేసి కాంగ్రెస్ కూడా దాదాపుగా 99 లోక్సభ సీట్లు తెచ్చుకొని బలమైన ప్రతిపక్షంగా నిలబడింది. అంటే అధికారానికి కొన్ని సీట్ల దూరంతో కేంద్రంలో దూరం అయిపోయింది. అయితే ఆ తర్వాత వచ్చే ఎలక్షన్లో మాత్రం గట్టిగా తమకే అధికారంలో అవకాశం ఉంటుందని ఇండియా కూటమి, కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి భావిస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా ఏకంగా 8 ఎంపీ సీట్లు BJP కి దక్కాయి. ఇదే విషయాన్ని Revanth Reddy అక్కడ ప్రస్తావించినట్టు సమాచారం. తాము BRS ఎమ్మెల్యేలను చేర్చుకోకపోతే ఆ ఎమ్మెల్యేలను హైజాక్ చేసి BJP తనలో చేర్చుకుని ఇప్పటికే లోక్సభ ఎన్నికల్లో బలపడ్డ BJP మునుముందు క్షేత్రస్థాయిలో ఇంకా బలోపేతమై తమకు ప్రధాన ప్రత్యర్థిగా తయారవుతుందని, వచ్చే లోక్సభ ఎన్నికల్లో కూడా దీని ప్రభావం మెండుగా ఉండి ఇండియా కూటమి కేంద్రంలో అధికారంలోకి రావాలంటే BJP ఇక్కడి సీట్లు కూడా ప్రధానంగా మా ఆటంకం ఏర్పడే అవకాశం ఉందని వివరించినట్టు సమాచారం. అలా కాకుండా BRS ఎమ్మెల్యేను తన వైపు తిప్పుకొని ఆ వారి ద్వారా BRS లో ఉన్న సెకండ్ గ్రేడ్ నేతలను కూడా తన వైపు తిప్పుకోగలిగితే ఇక BJP కి ఆ స్పేస్ ఉండదు కాబట్టి మునుముందు బలపడే అవకాశం ఉండకపోవచ్చు. ఈ సంపూర్ణ మెజార్టీ, సంపూర్ణ బలంతో, అంటే ఇప్పటికే 64 మంది ఎమ్మెల్యేల బలం ఉన్న కాంగ్రెస్ ఒక 25 మంది BRS ఎమ్మెల్యేలను తన వైపు లాక్కుంటే దాదాపుగా దాని మెజార్టీ 90 వరకు పాకుతుంది. అంటే ఆ 90 వరకు అంటే మన ఈ BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చారంటే కాంగ్రెస్ అభ్యర్థులు అక్కడ ఓడిన వారే కాబట్టి గెలిచిన వారు తమ పార్టీలో కోసం సహజంగా క్షేత్రస్థాయిలో బలం పెరుగుతుందనేది Revanth Reddy భావన. అదే సందర్భంలో లోక్సభ వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి మళ్ళీ BJP కి బలమైన అభ్యర్థులు దొరకపోతే, ఒకవేళ ప్రధాన ప్రతిపక్షంగా కాస్త పుంజుకున్న ఎమ్మెల్యే అభ్యర్థులు దొరక్కపోతే అసెంబ్లీ ఎన్నికల్లో సంపూర్ణ మెజార్టీతో అధికారంలోకి వచ్చే అవకాశము BJP కి ఉండదు. అంటే మరోసారి కాంగ్రెస్కి అధికారం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే లోక్సభ ఎన్నికలు గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు సాధించిన BJP కి అనూహ్యంగా లోక్సభ ఎన్నికల్లో 8 లోక్సభ స్థానాలు వచ్చాయి కదా. అంటే ఈక్వేషన్స్ ఏంటంటే BRS గెలిచిన ఎంపీలు BJP కి మద్దతు ఇస్తారు కాబట్టి ఆ ఓటేదో BJP కి ఇద్దామన్న భావన తెలంగాణ ప్రజల్లో రావటంతో పాటు కేంద్రంలో BJP వస్తుంది కాబట్టి ఎంపీలుగా BJP అవకాశం ఇస్తే కాస్త రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరుతాయన్న కోణం కూడా తెలంగాణ ప్రజలు ఆలోచన చేయడంతో ఒక్కసారిగా లోక్సభ ఎన్నికల్లో BJP పుంజుకుంది. అయితే జాతీయ స్థాయిలో రానున్న కాలంలో జాతీయ స్థాయిలో ఇండియా కూటమి మరింత బలం చేకూర్చుకొని బలోపేతమైతే ఆ ప్రభావం వచ్చే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో BJP పై పెద్ద ప్రభావం చూపి ఆ పార్టీ యొక్క శక్తిని తగ్గించే అవకాశం ఉంటుందనేది Revanth Reddy ఆలోచన. ఎందుకంటే ఇండియా కూటమి జాతీయ స్థాయిలో పుంజుకుంటే తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో సంపూర్ణ మెజార్టీ కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది. ఈ రకంగా BJP ని అసెంబ్లీతో పాటు లోక్సభలో కూడా నియంత్రించవచ్చు. మరో అదే సందర్భంలో BRS ను కూడా అణచేయడం, ఇటు BJP ని అణచేయడం, రెండు శక్తి లేని పార్టీలుగా చేసే శక్తి ఈ పార్టీ ఫిరాయింపుల ద్వారానే సాధ్యమవుతుందని Revanth Reddy సువివరంగా లెక్కలతో సహా కాంగ్రెస్ అధిష్టానానికి వివరించినట్టు సమాచారం. ఈ వివరణతో చాలా సంతోషంగా ఉన్న కాంగ్రెస్ అధిష్టానము గో హెడ్ అన్నని Revanth Reddy కి ప్రోత్సాహం ఇస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్లోని సీనియర్లు సైతం ఈ పార్టీ ఫిరాయింపులను విమర్శించిన, వ్యతిరేకించిన కాంగ్రెస్ అధిష్టానం లెక్కలోకి తీసుకోకుండా Revanth Reddy భుజం తట్టి ముందుకు నడుపుతున్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఓ సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు లైక్, ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మా లింకులు ఇతరులకు షేర్ చేయండి.